యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు, ఈ లోకంలో బ్రతికి ఉన్నప్పుడు ఆయన ఒక మాట మాట్లాడతారు. ఇప్పటికీ అది చాలా వివాదకరమైన మాటగా మనం చూస్తా ఉన్నాం. ఏంటిది ఆ మాట అని అంటే, నేనే మార్గమును అంటున్నాడు. ఏమంట? నేనే మార్గమును అంటున్నాడు. ఈ మాట చాలా మందికి నచ్చదు. ఎందుకంటే మాకు రకరకాల మార్గాలు ఉన్నాయి, నువ్వేంటి నేనే మార్గం అంటావు? యేసుక్రీస్తు నేనే మార్గం అంటాడండి అంటే నేను ఒక్కనే దేవుడు అంటాడండి, మరి మా దేవుడు దేవుడు కదా అన్నట్టుగా చాలామంది మాట్లాడతారు. ఇప్పుడు మీ దేవుళ్ళు దేవుళ్ళు కాదని ఎవరు మాట్లాడారు? నేనే మార్గాన్ని అంటే ఇప్పుడు మిమ్మల్ని ఏమైనా కించపరిచి మాట్లాడినట్టుందంటే వాళ్ళు అలా ఫీల్ అయిపోతున్నారు అంతే. వాళ్ళు అలా ఫీల్ అయిపోతున్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఇన్సెక్యూరిటీ అంటారు. అంటే ఎప్పుడు భయంతో బతుకుతున్నారు అనమాట. మరి మమ్మల్ని ఎవరైనా కాదంటారా, మమ్మల్ని తక్కువ చేసి మాట్లాడతారా? ఇప్పుడు ఒక్కడెవడో తక్కువ చేసి మాట్లాడితే మనం తక్కువ అయిపోతామా? ఎవడో కించపరిచి మాట్లాడితే మనం నీతిమంతులు కాకుండా అయిపోతామా? అంటే ఎందుకు ఈ భయం కనబడుతుందంటే వాళ్ళు నీతిమంతులు కాదు కాబట్టి, వాళ్ళ హృదయంలో పాప నివాసం చేస్తుంది కాబట్టి. ముఖ్యంగా వాళ్ళు నమ్ముకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంత బలంగా లేరేమో, అందుకని వాళ్ళకి భయం కలుగుతుందేమో, మరి అలా అనుకోవచ్చుగా. సో కాబట్టి నేనే మార్గము అని అన్నాడైనా ఎవరికి మార్గం? లోకం అంతటికి మార్గమా? మొత్తం ప్రపంచం అంతటికి మార్గమా అని అంటే ఈయన అంటాడు, ప్రపంచానికి నేనే మార్గం. ఎక్కడికో తెలుసా? పరలోకానికి. ఇప్పుడు నన్ను అనుసరిస్తేనే, నాలా నడుచుకుంటేనే, నేను ఎలా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయానో అలా నాలా నా అడుగుల ప్రకారంగా మీరు వేస్తేనే పరలోకం వస్తారు, లేదంటే పరలోకం రారు అని అంటున్నాడు.